హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈరోజు మనం ఎల్కపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది సింగర్స్ ఉన్నారని మీకు తెలుసు కదా, చెప్పాను ఆల్రెడీ. సో ఇక్కడ మరొక సింగర్ తో మీ ముందుకు వచ్చాను. సో మరి ఆమె ఏం పాటలు పాడుతుంది ఏంటంటే తన నోటితో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏం పేరమ్మా మీ పేరు?
చంద్రమ్మ.
చంద్రమ్మ, బాగున్నారమ్మా? అమ్మా మరి మీరు ఎప్పటి నుంచి పాటలు పాడుతున్నారు?
నాటైపోయి అప్పుడు ఇప్పుడు పాడతాం.
నాటైపోయి అప్పుడు ఇప్పుడు పాడుతున్నారు. మీకు పాట పాడాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఊరి వేచి గొంతు పోయిందని అంటున్నారు. అయినా కానీ మళ్ళీ మేము వస్తాము రామని ఖచ్చితంగా మళ్ళీ గొంతు పోయినా కూర్చున్నారు, ఎటునైనా సరి చేయాలి. సో మా ప్రేక్షకులు ఎవరు ఏమనుకోద్దు, అమ్మ గొంతు బాగా ఊరు వేసి జలుబై గొంతు పోయింది.
సరే.
సో పాట మాత్రం బాగా పాడుతుందంట చాలా మంది చెప్పారు. సో మరి ఒక పాట తన నోటితో ఫస్ట్ విందాము. పాడండి ఫస్ట్ ఒక పాట.
పట్టు చీరలు నీకందమమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా. కాళ్ళ మెట్టెలు నీకందమమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా. కాళ్ళ కడియాలు నీకందమమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా. పట్టు చీరలు నీకందమమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా. ముక్కు కుడుకలు నీకందమమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా. నిమ్మ దండలు నీకందమమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా. పసుపు కుంకుమ నీకన్నవమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా. పాలకాయలు నీకిష్టమమ్మా బెజవాడ ఓ కనక దుర్గా, అందమైతే తెప్పియరాదా బండి దోలే ఓ బాలరాజా.
ఫస్ట్ ఫస్ట్ దేవుడి పాట, దుర్గామాత పాట మంచిగా పాడారు.
అరుణ వరుణ బాటలో మాయన మా భిక్షమన్న, మరణమైపోతివా మాయన మా భిక్షమన్న. అన్నారం గ్రామంలో అంటూ మామిడి పండువే మాయన మా భిక్షమన్న, అంటూ మామిడి పండువే మాయన మా భిక్షమన్న. అన్నారం గ్రామంలో ఓట్ల పండుగలొచ్చనే మాయన మా భిక్షమన్న, ఓట్ల పండుగలొచ్చనే మాయన మా భిక్షమన్న. సర్కారు చెట్లల్లో నిన్ను సదనం చేసిరా మాయన మా భిక్షమన్న, నిన్ను సదనం చేసిరా మాయన మా భిక్షమన్న.
ఏజెంటు కాయిన్నా నువ్వు నీలా బడితివే మాయన మా భిక్షవన్, నువ్వు నీలా బడితివే మాయన మా భిక్షవన్న. ఓటు వేసి బాట పడితే వెనక బాంబులేసిరే మాయన మా భిక్షవన్న, వెనక బాంబులేసిరే మాయన మా భిక్షవన్న. నిన్ను చంపిన గుండాలు గుట్టలెక్కి చూసిరా మాయన మా భిక్షవన్న, గుట్టలెక్కి చూసిరా మాయన మా భిక్షవన్న. సర్కారు చెట్లల్లో నిన్ను సదనం చేసిరా మాయన మా భిక్షవన్న, నిన్ను సదనం చేసిరా మాయన మా భిక్షవన్న. కొత్తగూడెం గ్రామంలో కోత మామిడి పండువే మాయన మా భిక్షవన్న, కోత మామిడి పండువే మాయన మా భిక్షవన్న. ముప్పారం గ్రామంలో ముద్ద మామిడి పండువే మాయన మా భిక్షవన్న, ముద్ద మామిడి పండువే మాయన మా భిక్షవన్న.
ఏమైందని ఎవరు పొలిటికల్ నాయకుడా?
ఆ ఓట్లకు రెడ్డి ఆయన ఓటుకు నిలబడితే చంపారు.
ఎవరు అంటే పా
అన్నారం.
ఓకే, మీకు తెలుసా వాళ్ళు?
ఇట్నే
పా- పాడుకున్న పాటలు
కాళ్ళ కింద అటు ఇటు పోతే నేర్చుకుంటాం.
ఆ సినిమాలో అట్లా పాడేసారు. దుర్గామాధవి మస్తు పాడారు. మీ గొంతు కూడా గట్టిగా బాగుంది, పాటలు కూడా మంచిగా పాడతారంట. నాకు కూడా చాలా మంది చెప్పారు మీ ఊళ్ళో. ఆ ఇంకా మరి ఏం పాటలు పాడతారు? నాట్లు వేస్తారు కదా అన్నారు కదా, నాట్లలో ఏమన్నా పాటలు వస్తాయి? ఏం పాట వస్తాయి? వంట ఉండాలా డైరెక్ట్ పాడేస్తారు? సరే పాడండి.
వచ్చరా తుంగా మునిగరా ఏరు దాటి నేనెట్లా పోదురా, ఏరే వచ్చరా తుంగా మునిగరా ఏరు దాటి నేనెట్లా పోదురా. కళాదారిలో పూల వన్నెర కలిసిపోయేటి కళాగంటిర, కళాదారిలో పూల వన్నెర కలిసిపోయేటి కళాగంటిరా. నిమా పూలది నిచ్చెనంపురా నిచ్చెన మీద నేను నిలిచేవద్దురా, నిమా పూలది నిచ్చెనంపురా నిచ్చెన మీద నేను నిలిచేవద్దురా. ఏరే వచ్చరా తుంగా మునిగరా ఎరు దాటి నేనెట్లా పోదురా, ఏరే వచ్చరా తుంగా మునిగరా ఎరు దాటి నేనెట్లా పోదురా. కళాదారిలో పూల వన్నెర కలిసిపోయేటి కళగంటిరా, కళాదారిలో పూల వన్నెర కలిసిపోయేటి కళగంటిరా. జాజి పూలది జల్లెడంపురా జల్లెడ మీద నేను జరే వద్దు, జాజి పూలది జల్లెడంపురా జల్లెడ మీద జరే వద్దురా. కళాదారిలో పూల వన్నెర కలిసిపోయేటి కళగంటిరా, కళాదారిలో పూల వన్నెర కలిసిపోయేటి కళగంటిరా.
మంచిగా ఉంది. ఏ వచ్చారా తుంగ మునిగరా జార జల్లెడ అంటే జల్లెడ విధంగా జార వస్తుంది అని అంటుందా? పాట బాగుంది. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఒక కొడుకు ఒక బిడ్డ.
పెద్దోళ్ళేనా? ఏం చేస్తారు మీ సారు, మీ బిడ్డ, మీ కొడుకు?
వ్యవసాయం చేస్తాడు.
వ్యవసాయం చేస్తారు.
బిడ్డ హైదరాబాద్ రైతు.
నగర్లో రైతు నగర్లో ఉంది నా బిడ్డ. కొడుకు ఆటో తోలుతాడు.
పెళ్ళిళ్ళు చేసినావా?
కొడుకు బిడ్డ, ఇద్దరు కొడుకులు బిడ్డ ఉంగరాలు.
ఆహా, ఓకే. ఏం చదువుకురా? ఏమైనా చదువుకురా అమ్మ మీరు? మీరు చదువుకురా?
లేదు, ఐదు చదివిన.
ఐదు చదివిరా? ఓహో, గ్రేటే. మరి పాటలు ఎప్పటి నుంచి పాడేది?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి అంతే. ఎవరు ఎక్కువ వాడేది? మీ ఇంట్లో ఎవరైనా పాటలు పాడేదా మరి?
మా అక్క పాడతారు, ఇద్దరు అక్కలు పాడతారు.
మీ అక్కలు ఎక్కడ? వాళ్ళది ఎక్కడ?
కొత్తగూడెం కందగట్ల.
ఉహు, కొత్తగూడెం కందగట్ల అయితే బాగా.
ఈరన్న ఈరన్న.
ఆహా, మహారాజు వీరన్న.
మా అక్కకు బాగా వస్తాయి.
ఉమ్, ఏం పేరు మీ అక్క పేరు?
ఈరమ్మ, వెంకటమ్మ.
ఓహో, పేర్లు కూడా మంచిగా పెట్టుకున్నారు. అమ్మవారి మీద వాడారు మీరు. భజన కోలాటం లాంటి.
బట్టెంత పసుపాయ బాలెంత రూపాయ, బట్టెంత పసుపాయ బాలెంత రూపాయ, హరిశ్చంద్ర పట్నాన జలమిచ్చినారో నరులారా జనులారా యువజనుకుల్లారో నరులారా జనులారా. గంటంత ఘనశము గంగాబాయి నీలో, గంటంత ఘనశము గంగాబాయిని గౌరీ పూజలు జయ వేలాయ నెవరో నరులారా జనులారా యువజనుకుల్లారా నరులారా జనులారా. బావ మరుదుల కన్నా బహుబాధల కన్నా, బావ మరుదుల కన్నా బహుబాధల కన్నా, బాయన్న చెరువన్న చూసిందే మేలో నరులారా జనులారా యువజనుకుల్లారో నరులారా జనులారా. అన్నదమ్ముల కన్నా వరి బాధల కన్నా, అన్నదమ్ముల కన్నా వరి బాధల కన్నా, అడవిలో ఒక వృక్షమేలిందే మేలో నరులారా జనులారా యువజనుకుల్లారో నరులారా జనులారా. తల్లిదండ్రుల కన్నా తల బాధల కన్నా, తల్లిదండ్రుల కన్నా తల బాధల కన్నా, తాకట్ల సంసారం వదిలిందే మేలో నరులారా జనులారా యువజనుకుల్లారో నరులారా జనులారా. నానా రుసుల కూర నాలికకే వెరక, నానా రుసుల కూర నాలికకే వెరక, వంటశాలల దీర్ఘ గంటకే తెలుసో నరులారా సురులారా యువజనుకుల్లారో నరులారా జనులారా.
బాగుంది పాట. మీరు ఇంకా ఊపి సరిపోతే మొత్తం పాడిద్దును. గొంతు పోతున్నట్టుంది కదా, పట్టేసింది బాగా. మరి ఎవరైనా వంతన తీసుకొని పాట అవుతారు కానీ ఇంత పెద్దగా ఉంది కదా, వాళ్ళు కూడా పాడలేరు నాకు తెలిసి. వచ్చిన వాళ్ళు అయితేనే పాడతారు.
మంచిగా పాడుతుంది కానీ
అవునవును తెలుసు, చెప్పిర్రు నాకు కూడా. మీ అంటే పాటలు పాడాలనే పట్టుదల ఉంది చూసిరా, నేను చూస్తున్నా మీకు చాలా ఉంది. అయినా కానీ గొంతు మధ్యాహ్నం చూస్తే అసలు సహకరిస్తలేదు. ఇప్పటికైనా మళ్ళీ పాడాలి పాడాలని రాత్రి వచ్చి పాడాలి.
నేను దేనికైనా ముందే ఉంటా.
అంతే, వెనక పోయేది ఏం లేదు ఇక. పాడండి.
నలుగుకు రావయ్య నాద ప్రియనాదా, నలుగుకు రావయ్య నాద ప్రియనాదా, విగ్రంగా రావయ్య వేణుగోపాల, విగ్రంగా రావయ్య వేణుగోపాల.
మల్లె పూలు తెచ్చి మాలల్లి నాను, మల్లె పూలు తెచ్చి మాలల్లి నాను, మగువార నా చేత మాలందుకోవా, మగువార నా చేత మాలందుకోవా. నలుగుకు రావయ్య నాద ప్రేనాద, నలుగుకు రావయ్య నాద ప్రేనాద, విగ్రంగా రావయ్య వేణుగోపాల, విగ్రంగా రావయ్య వేణుగోపాల. బంతి పూలు తెచ్చి బంతల్లి నాను, బంతి పూలు తెచ్చి బంతల్లి నాను, బామార నా చేత బంతందుకోవా, బామార నా చేత బంతందుకోవా. నలుగుకు రావయ్య నాద ప్రేనాద, నలుగుకు రావయ్య నాద ప్రేనాద, విగ్రంగా రావయ్య వేణుగోపాల, విగ్రంగా రావయ్య వేణుగోపాల.
సూపర్. సరిపోతలేదు శక్తి కానీ గొంతు సహకరిస్తలేదు, అయినా కానీ పాడాలని పట్టుదల.
చేరిపోతా.
వెళ్తారా? సరే అమ్మా, మీకు ఇంత పట్టుదలతోనే మాకు పాడినందుకు మీకు నిజంగా ధన్యవాదాలమ్మా. చూసారు కదండి, మన చంద్రమ్మ గారి గొంతు సహకరించకుండా ఇంతసేపు మన కోసం పాటలు పాడింది. పాటలు పాడాలి, మళ్ళీ మనం దొరుకుతామో దొరకమో, వస్తామో రామో అనేసి మళ్ళీ ఖచ్చితంగా నన్ను పాడించండి అనే ఉద్దేశంతో వచ్చి పాడింది. సో ఇంత ఉత్సాహం తనకి ఎంతో పాటల మీద ఉంది. సో తనకి ఖచ్చితంగా మీకు మంచి అవకాశం రావాలని కోరుకుంటున్నాను.
ఒక డీజే పాట ఉంది, పాడనా? డీజే పాట ఉంది.
డీజే పాట, డీజే పాటలు పాడతారా? పాడండి మరి.
చీర గట్టిని చూడవా నా సింగులన్న చూడవా, చీర గట్టిని చూడవా నా సింగులన్న చూడవా, సింగులన్న చూడకున్నా నన్నన్న చూడవా, ఓ పిలగ కోరయ్యా ఎటో ఎటో చూస్తావు, ఓ పిలగ కోరయ్యా. బొట్టు పెట్టిని చూడవా నా బొమ్మలన్న చూడవా, బొట్టు పెట్టిని చూడవా నా బొమ్మలన్న చూడవా, బొమ్మలన్న చూడకున్నా నన్నన్న చూడవా, ఓ పిలగ కోరయ్య ఎటో ఎటో చూస్తావు, ఓ పిలగ కోరయ్య. కట్టె పెట్టిన చూడవా నా కండ్ల నన్న చూడవా, కట్టె పెట్టిన చూడవా నా కండ్ల నన్న చూడవా, కండ్ల నన్న చూడకున్నా నన్నన్న చూడవా, ఓ పిలగ కోరయ్య ఎటో ఎటో చూస్తావు, ఓ పిలగ కోరయ్య.
యూట్యూబ్ లో పాటలు వింటారా మీరు? ఓర్మాడికి తెలుసా ఈ పాట?
ఆ యూట్యూబ్ లో పడుతూ అప్పుడు వస్తాయి కానీ జనంలా
ఇప్పుడు రావట్లేదు. జనాలు రావట్లేదు. మీ ఊరలో అందరూ వచ్చి కూర్చున్నారు మరి నువ్వు పాటలు పాడుతున్నావు అంటే విందామని. సో సూపర్ పాడారమ్మా, మంచిగా పాడుతున్నారు. సరే చూసారు కదండి అమ్మ చంద్రమ్మ గారి పాటలు. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.